భూమి ప్లాట్ల అమ్మకం విషయంలో తలెత్తిన వివాదం ఓ హత్యకు దారితీసింది. సిరిసిల్లాకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి సిరిగిరి రమేష్ అనే వ్యక్తి దారుణంగా హత్యకు గురికాగా ఈ కేసులో ప్రధాన నిందితుడైన చిర్రం రవిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు additional superintendent of police Seshadrini Reddy తెలిపారు. ఈ కేసులో గతంలోనే మరో ఇద్దరు నిందితులు ఎద్దండి వెంకటేష్, అలా వంశీలను రిమాండ్కు తరలించడం జరిగిందని అన్నారు. శనివారం vemulawada రూరల్ సిఐ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ సిరిసిల్లాకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి సిరిగిరి రమేష్కు చిర్రం రవి చందుర్తిలో ఉన్న తన భూమిని ఎస్సీ కార్పొరేషన్ లోన్పై పెట్రోల్ బంకు నిమిత్తం రిజిస్ట్రేషన్ చేశాడని, అయితే సిరిగిరి రమేష్ పెట్రోల్ బంకు ఇవ్వకపోగా భూమిని తిరిగి రవికి రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు. దీంతో పాటు ఈ భూమి నాది అంటూ దాన్ని ఇతరులకు అమ్మడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడని ఆమె తెలిపారు. అలాగే చాలా కాలంగా అతనితో ఉన్న ఎద్దండి వెంకటేష్కు కూడా రమేష్తో భూముల విషయంలో గొడవలు జరిగాయి. దీంతో అతన్ని హత్య చేయాలని పథకం పన్నినట్లు తెలిపారు. అయితే సెప్టెంబర్ 19న వీరిరువురితో పాటు అలా వంశీలు సిరిగిరి రమేష్ను సిరిసిల్లాలో కారులోనే హత్య చేసి vemulawada నంది కమాన్ వద్ద ఉన్న సిరిగిరి రమేష్ వెంచల్రో కారులోనే వదిలి వెళ్లిపోయారని ఆమె తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు హత్య చేసిన వెంకటేష్, వంశీలను అరెస్టు చేయగా సిర్రం రవి పరారీ అయ్యాడని అతన్ని శనివారం పట్టుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు వివరించారు. ఈ కేసును ఛేదించడంలో విశేష కృషి చేసిన ఎస్ఐ రామ్మోహన్, సిబ్బంది తిరుపతి, సమీయుద్దీన్, రాజకుమార్, పాషా, గోపల్లను రివార్డుతో అభినందించారు. ఈ సమావేశంలో rural CI Srinivas, town CI Veeraprasad పాల్గొన్నారు.
సో సెప్టెంబర్ 19th రోజు మనకి 8 o'clock ఆ టైంకి మర్డర్ జరిగిన విషయం తెలిసిందే, సిరిగిరి రమేష్ది. సో ఇందులో ఆల్రెడీ ఇద్దరిని మనం మెయిన్ అక్యూజ్డ్ని వెంకటేష్ అండ్ వంశీని రిమాండ్కి పంపించడం జరిగింది. అండ్ అప్పటి నుంచి కూడా అబ్స్కండింగ్ ఉన్న సిర్రం రవి అనదర్ అక్యూజ్డ్ ఈ ముగ్గురులో మెయిన్ పాత్రధారుడు ఇప్పుడు మళ్ళీ ఈరోజు మనకి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. సో మర్డర్ వచ్చేసి మెయిన్ మోటివ్ ఏంటంటే మనకు సోఫార్ ఇన్వెస్టిగేషన్ మనకు తెలిసింది, వీళ్ళు వంశీ, వెంకటేష్ అండ్ రవి వీళ్ళంతా కూడా రమేష్కి చిన్నప్పటి నుంచి పరిచయం, చాలా దగ్గర వ్యక్తులు. సో ఇందులో రవి మెయిన్గా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే, ఈ రవిది ఒకటి చందుర్తిలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ రమేష్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తాడు ఎస్సీ అనేసి. దాంట్లో ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు వస్తాయి పెట్రోల్ బంక్ పెట్టడానికి అని చేస్తే, ఆ రమేష్ రిజిస్ట్రేషన్ చేసుకొని ల్యాండ్ని అది పెట్రోల్ బంక్ డెవలప్మెంట్ కాకుండా ఇంకొకరికి అమ్ముదామని చూస్తూ ఉంటాడు. సో ఇట్లా ఏంటంటే బేసిక్గా ఈయన చీటింగ్, ఈ మోసాలు ఇవి తట్టుకోలేక, ఇది not just that, otherwise also మొదటి నుంచి ఈ రమేష్ యొక్క ల్యాండ్స్ ఏ ఉన్న ప్లాట్స్ వాటన్నిటికీ మధ్యవర్తిత్వం ఉండేది ఈ రవి అనే వ్యక్తి. సో అతను చేసిన మోసాలకి కస్టమర్స్ అందరూ ఇతని దగ్గరకు వచ్చి ఇతన్ని పీడిస్తున్నారు అనేది ఒకటి. ఇతను తట్టుకోలేక, ఎక్స్ప్లాయిటేషన్ భరించలేక విసుగెత్తి ఈ ప్లాన్కి ఒడిగట్టినారు అనేది మనకు తెలుస్తుంది. సిమిలర్లీ ఇంతకుముందు రిమాండ్ అయిన వెంకటేష్ అండ్ వంశీ కూడా ఇట్లానే ఇతని బాధ, చనిపోయిన వ్యక్తి బాధితులు అనేది మనకు తెలుస్తుంది. అందుకోసమే చేసినట్లు అర్థమవుతుంది. ఆల్రెడీ మనకి రిమాండ్ చేసినప్పుడు నేను అప్పటికి చెప్పాను, మెయిన్గా వెంకటేష్కి ఒక 10,50,000 ఇచ్చేది ఉంటుంది. అది కూడా ఎంత అడిగినా కూడా ఇవ్వకుండా బాకీ పడిపోయి ఓన్లీ 50,000 ఇస్తా 10,50,000లో అని చెప్పి అట్లా ఎక్స్ప్లాయిట్ చేయడం. అండ్ వంశీని కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇతనికి సేవలు చేయడం జరిగిందంట, ఈ విక్టిమ్కి, చనిపోయిన అతనికి. బట్ ఇన్ రిటర్న్ అన్ని ప్లాట్లలో మళ్ళీ అదే మోసాలు ఇతని దగ్గర కూడా చూపించారు. సో వీళ్ళకి ఏంటంటే విక్టిమ్హుడ్ అయిపోయి సిమిలర్గా ఈ ముగ్గురికి సిమిలర్ బాధలు ఉన్నాయి రమేష్ తోటి. అది విసుగెత్తి చేసి ప్లాన్ ప్రకారం పక్కాగా ప్లాన్ చేసుకొని చేసిన మర్డర్ ఇది.
ఎందరు ఉన్నారు మేడం ఇందులో ఈ మర్డర్?
మర్డర్లో సోఫార్ నేను అదే అంటున్నా, సోఫార్ మనం 3 మెంబర్స్ని గుర్తించాం, థర్డ్ మెంబర్ ఈరోజు వెళ్తున్నారు. మెయిన్గా సీన్లో మనకి ఉన్నది ఈ ముగ్గురు అనేది అయితే తెలుస్తుంది.
మేడం, భాస్కర్ రెడ్డి మేడం, నవతెలంగాణ. దీంట్లో సిరిగిరి మురళి పాత్ర కూడా ఉందటగా మేడం? సిరిగిరి మురళి.
సిరిగిరి మురళి ఎఫ్ఐఆర్ ప్రకారం వాళ్ళ భార్య ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఉన్నారు వన్ ఆఫ్ the accused అందులో. అయితే ఇంకా అది వెరిఫికేషన్ చేసుకునే ప్రాసెస్లోనే ఉన్నాం మనం, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లోనే ఉన్నాం. బట్ మెయిన్గా అక్కడ ప్రత్యక్షంగా ఉండి చేసిన వాళ్ళైతే ఈ ముగ్గురు అనేది మనకు తెలుస్తుంది.
మేడం.
ఎక్కడ పట్టుకున్నారు మేడం?
ఇక్కడ అయ్యప్ప టౌన్షిప్ temple ఉంటుంది కదా, అక్కడ.